హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ KUBERA PROPERTIES. ఈరోజు మీకు ఆ రోడ్డుకు దగ్గరలో మంచి లొకేషన్లో అయితే హౌస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు సాగర్ హైవే నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అంటే చాలా రేర్గా దొరుకుతుంటాయి. సో మనకు కింద వచ్చేసి పార్కింగ్తో పాటు బోరు, అలాగే రెంట్ పర్పస్లో అయితే ఒకటి సింగిల్ రూము, సింగిల్ రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ ఒకటి ఇచ్చాడు. ఇందులో అయితే కొంచెం లైటింగ్ అయితే లేదు. Single single bedroom single bedroom ఇది వచ్చేసి మనకు పార్కింగ్తో పాటు సింగిల్ బెడ్రూమ్ రెండు పర్పస్ చేయడానికి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాడు. ఇందులో అటాచ్డ్ వాష్రూము, అలాగే కిచెన్, ఓపెన్ కిచెన్, ఒక చిన్న హాల్ అయితే ఇచ్చారు. హాలు అలాగే పూజ గది కూడా సపరేట్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడ వచ్చేసి మనకి సింగిల్ రూమ్ ఇచ్చారు. ఇది సింగిల్ రూమ్ అయితే రెంట్ ఇక్కడ సింగిల్, ఇది వచ్చేసి ఒకటి సింగిల్ రూమ్ ఇది. సో మనకు వాస్తు ప్రకారం అయితే ఇక్కడ రైట్ సైడ్ అయితే ఒకటి వాష్రూమ్ కూడా ఇచ్చారు గల్లీలో, సింగిల్ రూమ్కు సపరేట్గా. టూ పొజిషన్స్ అయితే మనకు రెంట్కి ఇచ్చుకోవచ్చు. అలాగే మనము పైన కూడా చూద్దాము. సింగిల్ రూము రాత్ నార్త్ సైడ్ వచ్చేసి నార్త్ సైడ్ వచ్చేసి కూడా మనకు ఫోర్ ఫీట్ గల్లీ ఇచ్చారు ఒకటి. కింద అయితే మనకు పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టుకోవడానికి, కార్స్ కానీ బైక్ కానీ పార్క్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ వీడియో. ఇది మనకు మెయిన్ డోర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేసి, మరి దీని డైమెన్షన్ విషయానికి వస్తే thirty six into forty two point five, thirty six into forty two point five. ఈ డోర్స్ అయితే మన ఇండియన్ టేకుడితో చాలా స్టాండర్డ్గా అయితే చేశారు ఇది. ఎందుకంటే మనకు ఇది మెయిన్ రోడ్ నుంచి అయితే మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మనకు. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్.
వచ్చేసి చాలా అయితే రేర్గా అయితే ఉంటాయి నార్త్ ఈస్ట్ అనేటి. హాల్ చూసుకున్నట్టయితే చాలా విశాలంగా ఉన్నది ఇది హాలు. మనకు అక్కడైతే కిచెన్లో ఓపెన్ కిచెన్ ఇచ్చారు. డైనింగ్ సెక్షన్, డైనింగ్ సెక్షన్కు కిచెన్కి అయితే మనకు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది కూడా సపరేట్గా పూజ గది ఇచ్చారు. హౌస్ చూసుకుంటే అయితే నార్త్ ఈస్ట్ కార్నరు మనకు one seventy square yard, one seventy square అనేది చాలా పెద్ద హౌస్ ఇది. జీ ప్లస్ వన్ కింద వచ్చేసి మనకు సింగిల్ రూమ్ సింగిల్ బెడ్రూమ్ ఇచ్చాడు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇది టూ బిహెచ్కే ఇచ్చారు. ఇది మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసి లొకేషన్ చూసుకుంటే అయితే మరి లొకేషన్ చూసుకుంటే అయితే మనకు రాగన్నగూడ, రాగన్నగూడ అనేది మనకు బిఎన్ నుంచి కానీ ఎల్బీ నగర్ నుంచి కానీ చూసుకుంటే బిఎన్ రెడ్డి, నెక్స్ట్ వచ్చేసి గుర్రంగూడ, తుర్కయాంజల్ తర్వాత వచ్చేసి వస్తుంది మనకు రాగన్నగూడ అనేది. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి జస్ట్ మన బిల్డింగ్ పైకి ఎక్కితే కూడా మనకు మెయిన్ రోడ్ సాగర్ హైవే కూడా కనిపిస్తుంది. మరి దీని ప్రైస్ విషయానికి వస్తే నార్త్ ఈస్ట్ కార్నరు నూట డెబ్బై గజాలంటే కూడా చాలా ఎక్కువ కాబట్టి వన్ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్, కోటి అరవై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి టోటల్గా మనకు పైన అయితే మనకు టూ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఒకటి వాష్రూము, అలాగే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కింద కూడా మనం చూసుకున్నట్టయితే కింద గ్రౌండ్లో వచ్చేసి అటాచ్డ్ ఏదైతే సింగిల్ బెడ్రూమ్ ఉందో అందులో అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సింగిల్ రూమ్ కూడా సపరేట్ గల్లీలో మనకు కామన్గా అయితే ఒకటి వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్, ఈస్ట్ సైడ్ అయితే మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది ఈస్ట్ సైడ్. అలాగే నార్త్ సైడ్ అయితే నార్త్ సైడ్ మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. East side thirty feet road, north side twenty five feet road ఉంది. సాగర్ హైవే నుంచి just walkable distance half kilometre నుంచి ఎయిటీన్ మీటర్స్ ఉంది. వన్ సిఆర్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే మాత్రం తప్పకుండా మన ఆఫీస్ అయితే విజిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మంచి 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 ప్రాపర్టీలు, గేటెడ్ ఉన్న ప్రాపర్టీలు అయితే ఇప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ పైన అయితే మనం ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మంచి మంచి హౌసెస్ అయితే మీ ముందుకు అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you, thank you very much.